పెద్దపల్లి పట్టణంలో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఎంఎం పార్టీ పట్టణ మాజీ అధ్యక్షుడు ఎండి ముఖిం తన అనుచరులతో కలిసి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మొకీంకు గులాబీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అంతకుముందు బీఆర్ఎస్ శాఖ ఆధ్వర్యంలో మరియు పార్టీలో చేరుతున్న వారితో కలిసి బైక్ ర్యాలీ పెద్దపల్లి బస్టాండ్ నుండి కమాన్ జెండా చౌరస్తా మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పాయింట్ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటి హామీ విషయంలో మాత్రం మాట నిలుపుకోవడం లేదని, వాటిని నెరవేర్చదాకా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులను, నాయకులను ప్రజలు ఎక్కడికక్కడ ప్రశ్నించాలని బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయిందని, మోసపోయామని గుర్తించిన తెలంగాణ ప్రజానీకం తిరిగి బీఆర్ఎస్ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారన్నారు.
మీ అందరికి మరీ మరీ మరి విన్నవిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన.
ఇలా దాదాపు యాభై నుంచి వంద మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తో ఇలా ఆసుపత్రి పాలవుతున్నారు. ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక గురుకులంలో ఇలా విద్యార్థులు వారికి ఏదైతే ఫుడ్ పాయిజన్ తో ఇలా ఆసుపత్రి పాలవుతున్నారు, వీటిని కనీసం పరిశీలన చేయాలి. వాటిని ఏదైతే అక్కడ కలెక్టర్ కానీ ఇతర అధికారులు కానీ సీరియస్ ఇన్స్ట్రక్షన్ చేసి వారి బిడ్డ- మా బిడ్డలకు ఇటువంటి ఏదైతే కల్తీ ఆహారం కానీ ఫుడ్ పాయిజన్ విషయంలో ఇతర లోపాలు లేకుండా దయచేసి చూడాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. నియోజకవర్గంలో కూడా ఏదైతే మనం ముఖ్యంగా చెప్పినట్టు ఎల్లమ్మ గుండమ్మ చెరువు కట్ట ఎంతో అద్భుతంగా ఒకనాడు పందులకు అదేవిధంగా చుక్క నీళ్ళు ఎల్లమ్మ చెరువు కట్ట ఇలా ఒక నిండైన కుండలా ఉండి తిరిగి మరి ఇప్పుడు కూడా ఎండిపోయినట్టుంది. అంటే ఎవరి హయాంలో ఈ ఈ యొక్క ప్రజలు బాగున్నారు, ఎవరి హయాంలో ఈ యొక్క పాలన బాగుందని మీరందరూ గ్రహించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ అబద్ధపు కాంగ్రెస్ ప్రచారాన్ని తిప్పి కొట్టడానికి మనమంతా ఒకటవుదాం, మనమంతా ముందుకు పోదాం అంటూ ఇలా ఒకటి మొదటి అడుగు ద్వారా అడుగు ద్వారా ముఖిల్ గారు బీఆర్ఎస్ పార్టీకి రావడాన్ని శుభ పరిణామం. అదేవిధంగా మనమందరం కలిసి రాబోయే రోజుల్లో ఏదైతే మనందరికీ ఏదైతే కేటీఆర్ గారు చెప్పినట్టు మనందరికీ ఒక సెల్ ఫోన్ ఉంది, ఇలా సెల్ ఫోన్ వాడడం ఎవరు లేరు. కాబట్టి దయచేసి ఎక్కడ ఈ ప్రభుత్వము ఇచ్చిన హామీలు నెరవేర్చలేదో, ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలు ఏందో వాటిని ఖచ్చితంగా మన సోషల్ మీడియా ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ చేయాలి, తెలియజెప్పాలి. ఈనాడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మితే దగ్గితే ఏం చేస్తే అది ఇలా రోడ్లపైకి వచ్చే ధర్నా చేస్తారు. కానీ ఈరోజు మనం అటువంటి అవసరం లేదు. వారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేదాకా మనం ఖచ్చితంగా వారు ప్రశ్నిస్తూనే ఉంటాం. అదేవిధంగా వారు చేస్తున్న ఏదైతే ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాటిపై కూడా సోషల్ మీడియా ద్వారా ఖచ్చితంగా మనం ప్రశ్నించాలని యువతను మరొకసారి తెలియజేస్తూ.
हम बीआरएस पार्टी में शामिल होने का खास मकसद ये है कि बीआरएस पार्टी जो नौ साल इख्तिदार में जो थी, उसके काम को और उन्होंने जो तरक्कियाती काम करे, माइनॉरिटीज़ को हर तरीके में आगे रखा, तालीमी इदारे में हो या दूसरे किसी भी मामले में हो, उसको नज़र में रखते हुए हम तमाम लोग आज बीआरएस पार्टी में शामिल हुए हैं। और ख़ास करके पेद्दापल्ली में जितने भी तरक्कियाती काम हुए हैं पिछले नौ साल में जनाब दासरी मनोहर रेड्डी साहब की क़यादत में, आप तमाम लोग जानते हैं पेद्दापल्ली शहर किस मुकाम पे था और किस मुकाम पे है। पिछले नौ साल में जितना काम हुआ आप देख सक देख सकते हैं। मौजूदा हुकूमत आकर तकरीबन दो साल या ढाई साल हो चुके हैं, आज तक भी कुछ डेवलपमेंट का काम नहीं है। आपको मैं चंद चीजें बताते हुए चलता हूँ, जैसे कि मिनी टैंक बंड चेरुकट्टा था, क्या था? कुछ नहीं था। सिर्फ और सिर्फ बीआरएस की गवर्नमेंट में जनाब दासरी मनोहर रेड्डी साहब की क़यादत में आज उसको एक अच्छे शक्ल दी गई। वहां पर पेद्दापल्ली की तमाम अवाम आके कुछ वक्त अपने बच्चों के साथ खेल रहे हैं। ऐसे तमाम चीजें बीआरएस की गवर्नमेंट में, बीआरएस की हुकूमत में ही उसी चीज को नजर में रखते हुए आज हम बीआरएस पार्टी में शामिल हुए हैं। और आज के बाद इंशाअल्लाह आने वाले इलेक्शन में जहां भी गांव, शहर, गली, चौरस्ता, जहां भी हो सके हम टीआरएस का झंडा गाड़ने की पूरी कोशिश करेंगे। टीआरएस पार्टी में केसीआर साहब की फौज में ऐसे लोग हैं कि हर वो चीज का जवाब देने की ताकत रखते हैं।
हम आज से जनाब दासरी मनोहर रेड्डी साहब की क़यादत में हर गली गली चौराहे पे टीआरएस का परचम लहराने की पूरी कोशिश करेंगे और इसका नतीजा आप तमाम लोगों को म्युनिसिपल इलेक्शन में, बल्दिया इलेक्शन में, तमाम आने वाले इलेक्शन में नजर आएगा। मैं शुक्रगुजार हूँ आप तमाम लोगों का जिन्होंने मुझे इस इज्जत से नवाजा कि मेरी एक आवाज पर लब्बैक कहते हुए यहाँ तक आए। शुक्रिया आप तमाम लोगों का, शुक्रिया यहाँ पर मौजूद तमाम बीआरएस के लीडर्स का, काउंसलर्स, साबिका काउंसलर्स का, साबिका कोऑप्शन मेंबर्स का। अस्सलाम वालेकुम।
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తర్వాత. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి తెలంగాణ మొత్తం గురించి నేను మాట్లాడను. కేవలం పెద్దపల్లి పట్టణ ప్రజలుగా, పెద్దపల్లి పట్టణ అభివృద్ధి విషయంలో, పెద్దపల్లి పట్టణ తరక్కి విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు ముందు పెద్దపల్లిలో ఎటువంటి పరిస్థితులు ఉండేవి, మరి రెండు వేల ఇరవై మూడు వరకు మరి పెద్దపల్లి ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి ఇప్పటికే మన రాజ్ కుమార్ గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి అంతకుముందు మరి అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే, అప్పుడు కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు అధికారంలో ఉండే, మరి పెద్దపల్లి అభివృద్ధిని ఎందుకు పట్టించుకోలేదమ్మా, పెద్దపల్లి అభివృద్ధిని ఎందుకు ఆలోచించలేదు? ఒకసారి మనం మీరు అర్థం చేసుకోవాలి. అంటే నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నది, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బిడ్డల పార్టీ, తెలంగాణ కొరకు ఏర్పడిన పార్టీ, తెలంగాణ అభివృద్ధి కొరకు ఏర్పడిన పార్టీ. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు మేలవుతుంది, ప్రజలకు సంక్షేమ పథకాలను వస్తాయని చెప్పి మీ అందరికీ మనం చేస్తాము. ఇవాళ మరి అభివృద్ధి విషయంలో కోట్ల రూపాయలు వెచ్చించి మరి రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, తర్వాత స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు ముందు గల్లీ గల్లీలో వాటర్ ట్యాంకర్స్, నీళ్ళ ట్యాంకర్లు తిరిగేవి. ఆడబిడ్డలు మా మహిళా సోదరి మనులు బిందెలు పట్టుకొని ఆ ట్యాంకర్ వెనుక పరిగెత్తేది. బిందె నీళ్లు కావాలని చెప్పి బిందె బిందె నీళ్ల కొరకు కొట్లాడిన సందర్భం ఉంది మరి రెండు వేల పద్నాలుగు ముందు. అప్పుడు ఏ వాడకపోయినా నీళ్ళకి ఇబ్బంది ఉండేది. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేదు కదా, అటువంటి కష్టం లేదు కదా. ఇవాళ మీకు ఎల్లమ్మ గుండమ్మ చెరువుని బాగు చేయడంతో, మినీ ట్యాంక్ బండ్గా మార్చడంతో మన చెరువులో ఎప్పుడు నీళ్లు ఉండి ఇవాళ పెద్దపల్లి పట్టణానికి ఎక్కడ కూడా నీళ్ల కరువు లేని పరిస్థితి ఇవాళ ఉంది. ఎక్కడ కూడా నీళ్ల కరువు లేదు. తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి నల్లా నీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ వాడ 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 వాడకు నల్లాలు ఏర్పాటు చేసి మరి గోదావరి నీళ్లు, గోదావరి నది నీళ్లు మరి ఆ పంపుల ద్వారా ప్రతి ఇంటికి పంపించడం జరుగుతా ఉంది. ఇది వాస్తవం కాదా? మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గోదావరి నీటిని ఇలా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతా ఉంది. మరి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళకి ఎంత గోసు ఉండేది, ఎంత ఇబ్బంది ఉండేది, ఆడబిడ్డలు ఎంత కష్టపడ్డారు, ఎన్ని రోజులు ఆ ట్యాంకర్ల కాడ ఎంత కొట్లాడుకున్నారు, ఇవన్నీ ఒకసారి మనం యాద్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగిన విషయాన్ని గుర్తు చేయాలి.